యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా నమస్తస్తే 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 నమః. ఓం మహాగణాధిపతి నమః, మహాసరస్వత్యై నమః, శివాయ గురవే నమః, అస్మద్గురుభ్యో నమః. హరి ఓం. శ్రీరామ రామ రామేతి రమయ రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ రామే. శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. శ్రీ విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అందరికీ కూడా చెప్పుకుంటూ ఈ ఉగాది సందర్భంగా ఈ ఉగాది నుంచి అంతా కూడా విశ్వవసునామ సంవత్సర ఈ యొక్క ఫలితాలంతా కూడా ఏ రకంగా ఉంటాయి, వర్ష ఫలితాలు, వార్షిక ఫలితాలు అంతా కూడా తెలుసుకుంటున్నాం. ఈ యొక్క గోచారరీత్యా వివిధ గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా, గ్రహాల యొక్క కలయిక ఆధారంగా ఫలితాలంతా కూడా ఆధారపడి ఉంటాయి. కావున ఈ యొక్క వర్ష ఫలితాలు, వార్షిక ఫలితాలు అంతా కూడా తెలుసుకొని ఈ యొక్క పరిహారం అంతా చేసుకోవడం వల్ల శీఘ్ర శుభ ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఉంటాయో తెలుసుకుంటాం. ఈ యొక్క నవవిధ నాయకులు, నవనాయకుల ఫలితాలంతా కూడా ఎటువంటి ఫలితాలు ఉంటాయి, అటువంటి ఫలితాలంతా కూడా తెలుసుకుంటున్నాం. విశ్వవసునామ సంవత్సరంలో ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క విశ్వవసునామ సంవత్సరానికి విశ్వవసు అనే గంధర్వరాజు యొక్క నామంతో ప్రారంభమైంది. ఒక ఏకాదశ గంధర్వరాజు యొక్క నామంలో ప్రధానమైన విశేషమైన నామం ఇది విశ్వవసు నామం అని చెప్పేసి అని. విశ్వవసు అనే గంధర్వరాజు ఎటువంటి వాడయ్యా అని చెప్పేసి అంటే మానవ జీవితంలో అన్యోన్యమైన దాంపత్య కోసం కానీ, వివాహాది శుభకార్యాలు జరగాలన్నా కానీ ఈ యొక్క గంధర్వరాజు అనుగ్రహం శీఘ్రంగా ఉండాలట. ఎవరైనా వాళ్ళకి అన్యోన్యమైన దాంపత్యం కోసం అని చెప్పేసి ప్రేమ అనురాగం ఆప్యాయత కోసం అని చెప్పేసి ఈ విశ్వవసునామ సంవత్సరంలో ఈ విశ్వవసు గంధర్వరాజునంతా కూడా ఆరాధన చేసుకోవడం వల్ల శీఘ్ర కళ్యాణ యోగము, శుభకార్యాలు ఇంట్లో జరగడము, ఆ ప్రేమ అనురాగంతో సఖ్యతగా ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా ఈ యొక్క విశ్వవసు నామ సంవత్సరానికి మహావిష్ణువు ఒక నామం కూడా అంటారు. విష్ణు ఒక నామము, విశ్వకారకుడు అయిన యొక్క మహావిష్ణువు ఒక నామం అని చెప్పేసి అంటారు. ప్రధానంగా విశ్వవసు నామ సంవత్సరంలో ఎటువంటి ఫలితాలు ఉంటాయి? రవి రాజుగా అయినాడు, ఈ యొక్క మంత్రి అంతా కూడా చంద్రుడుగా అయినాడు, సైన్యాధిపతి అంతా కూడా శనిగా అయినాడు, ఓకే సస్యాధిపతి అంతా కూడా బుధుడుగా అయినాడు, ధన్యాధిపతి అంతా కూడా అంగారకుడుగా ఉన్నాడు, అర్ఘ్యాధిపతి రవి, మేఘాధిపతి రవి, రసాధిపతి శుక్రుడు, నీరసాధిపతి అంగారకుడు, పురోహితుడు బుధుడు, పరీక్షకుడు బుధుడు, గణికుడు శుక్రుడు, గ్రామపాలకుడు రవి, దైవజ్ఞుడు రవి, రాష్ట్రాధిపతి రవి, అశ్వాధిపతి చంద్రుడు, సర్వదేశోద్పతి చంద్రుడు, పశునామాధిపతి రవి, దేవాధిపతి బుధుడు, నరాధిపతి శని, మృగాధిపతి రవి, శుభాధిపతి రవి, వర్షాధిపతి రవి, ఈ రకంగా గ్రామాధిపతి బుధుడుగా ఉన్నాడు. నవేద్య నాకిల్లో ఈ యొక్క ఫలితాలంతా కూడా ఎక్కువ ఫలితాలు రవికి మరియు చంద్రుడికి బుధుడికి ఉన్నాయి. కావున శుక్రుడికంతా కూడా రసాధిపతి అనేది మేఘాధిపతి రవిగా ఉన్నాడు. కావున ప్రధానంగా వర్షపాతం తక్కువగా ఉంటుంది. ఈ సంవత్సరం అంతా కూడా ఎండలు తాపం అనేది ఉంటుంది. అల్ప వర్షం అనేది సాధారణంగా ఉండేది. ఈ సంవత్సరం అంతా కూడా వర్షపాతం తక్కువగా నమోదవుతుంది. పాడి పంటలో పశు పక్షాదుల వల్ల పంటలు తక్కువగా పండడం, ఈ యొక్క పంటలంతా కూడా నష్టపోవడం అనేది జరగడం కానీ, రెండు పంటలు అయితే ఖచ్చితంగా రావడం, ఈ యొక్క ఎరుపు రంగు ధాన్యాలు, పప్పు దినుసులంతా కూడా ఎరుపు రంగు ధాన్యాలంతా కూడా మంచిగా సాగు కావడం జరుగుతూ ఉంటుంది. ఎరుపు రంగు ధాన్యాలు అంటే కందిపప్పు, కందులు మరియు గోధుమలు, ఈ యొక్క మరియు పెసర్లు కూడా ఈ యొక్క ఎరుపు రంగు ధాన్యాలు, రాగులు కూడా మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ సంవత్సరం అంతా కూడా మంచి ఫలితాలు రావడానికి అంతా కూడా ఈ యొక్క రవి ఆరాధన చేసుకోవడం వల్ల, సూర్య నమస్కారాలు ఆచరించడం వల్ల, సూర్యుడికి అంతా అర్ఘ్య ప్రదానం చేయడం వల్ల రవి రాజుగా ఉన్నాడు కావున సంపూర్ణమైన ఆరోగ్యవంతమైన జీవితం రావడానికి, ఆనందమైన జీవితం రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ఒక గ్రహాల యొక్క స్థితిగత ఆధారంగా మేషరాశిలో అంతా కూడా మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయి, ఈ యొక్క గోచార చక్రవశాత్తు అంతా కూడా చూసుకుంటే మీనరాశులంతా కూడా శని, బుధ, రాహు, సూర్య చంద్రుల కలయికతోటి ఈ యొక్క షష్టగ్రహ కూటమితోటి అంతా కూడా కలయికగా ఉంది. శుక్ర శని బుధులు కలయికంతా కూడా శుక్రుడు నీచ స్థానంలో సంచారం చేయడం, శుక్రుడు అంతా కూడా వక్రగతిలో సంచారం చేయడం ప్రధానంగా ఉంటుంది. ఈ యొక్క శనీశ్వరుడు అంతా కూడా 29 తారీఖు 30 తారీఖు అంతా కూడా మీనరాశిలో సంచారం చేయడం ప్రధానమైన కారణంగా చెప్పడం జరుగుతుంది. వివిధ రాశుల వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం స్టార్ట్ అవ్వడం మరియు ఏలినాటి శని ప్రభావం అంతా కూడా వివిధ రాశుల వాళ్ళకి రెండో స్థానంలో, ప్రథమ స్థానంలో ఉండడం అంతా కూడా మూడో స్థానంలో కూడా ఉండడం కూడా ప్రధానమైన విశేషంగా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క అర్ధాష్టమ శని ఏ రాశుల వాళ్ళకు ఉంది, ఈ యొక్క అష్టమ శని దోషం ఏ రాశి వాళ్ళకు ఉన్నది, సర్వగ్రహ దోష నివారణార్థం ఏ పరిహారాలు చేసుకోవాలో ప్రధానంగా తెలుసుకుందాం. ఈ యొక్క పంచాంగ విశేషాలు అంటే ప్రధానంగా తిథి, వార, కరణ, నక్షత్ర యోగాలు అని చెప్పేసి అంటారన్నమాట. తిథి, వార, నక్షత్ర, కరణ యోగాలు ఈ యొక్క 5 విభాగాల కోసం విశేషంగా నక్షత్ర యొక్క భావ ఫలితాలతో పాటు తిథి యొక్క భావ ఫలితాలు, వారం యొక్క భావ ఫలితాలు, జ్యోతిష్యం యొక్క భావ ఫలితాలు అంతా కూడా చెప్పేది విశ్లేషాత్మకంగా చెప్పేదే జ్యోతిషము. తిథి, వార, నక్షత్ర, కరణ, యోగ కరణాలు అని చెప్పేసి అంటారన్నమాట. ఈ యొక్క 5 అంగాల విశేషాల కోసం మానవ జీవితానికి జీవన మార్గంగా ఏ రకంగా ఉంటుంది, ఆ విశేషాలంతా కూడా జ్యోతిష భాగంలో భాగంగా మానవ జీవితానికి జీవన మార్గంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది. తిథి, వార, నక్షత్ర, యోగ కరణాలు అని చెప్పేసి అని. తిథి అనేది మన సంకల్పం చెప్పుకోవడం వల్ల ఆయుష్ పెరుగుతుందని, కరణం చెప్పుకోవడం వల్ల ఐశ్వర్యం పెరుగుతుంది, ఆరోగ్యం లభిస్తుందని చెప్పేసి అని. ఈ యొక్క వారం చెప్పుకోవడం వల్ల ఐశ్వర్యము, ఆరోగ్యము, ఆనందం లభిస్తుందని చెప్పేసి అని. మహా సంకల్ప విధానంలో నిత్యం నిత్యం పూజ చేసుకునే విధానంలో సంకల్పం చెప్పుకునేటప్పుడు తిథి, వార, నక్షత్ర, కరణాలు అనేది చెప్పుకుంటూ ఉంటాం. ఈరోజు ఏ తిథి ఉంది, ఈరోజు ఏం వారం ఉంది, ఈరోజు ఏ యొక్క నక్షత్రం ఉన్నది. నక్షత్రం అనేది చెప్పుకోవడం వల్ల నక్షత్ర అధిపతి యొక్క అనుగ్రహం లభించి మనకు ఆయుష్ ప్రమాణం అనేది పెరుగుతుందట. తిథి, వార, నక్షత్ర, కరణాల యోగాలు చెప్పుకోవడం వల్ల యోగమంతా కూడా శుభయోగాలు మనకు యోగిస్తుంది, కార్యజయం అవుతుంది, విజయాలు లభిస్తాయి, రాజ్యాధిపత్యం లభిస్తుంది, సంపూర్ణమైన ఆనందమైన జీవితం లభిస్తుంది అని చెప్పేసి పంచాంగ శ్రవణంలో భాగంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా ఎవరైతే విశేషంగా పంచాంగ శ్రవణాన్ని విశేషంగా ఉగాది రోజున వింటూ ఉంటారో ప్రత్యేకంగా వాళ్ళకి శతసహస్ర అశ్వమేధ యాగాదులు చేసుకున్న ఫలితం. ఎందుకంటే దేవతల యొక్క చరిత్ర అంతా కూడా ఈ రకంగా ఉంటుంది. నవగ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా వాళ్ళ గమనాన్ని ఆధారంగా చెప్పడం జరుగుతుంది. నవగ్రహ దేవతలు వాళ్ళంతా కూడా నవగ్రహ దేవతలకి భాగంగా చెప్పడం జరుగుతుంది. వాళ్ళ యొక్క ఫలితాలు, వాళ్ళ యొక్క విశేషాలు, వాళ్ళ యొక్క అనుగ్రహం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి భక్తిగా శ్రద్ధగా మీరు పెన్ను పేపర్ తీసుకొని రాసుకోండి. పరిహారాలంతా కూడా ఖచ్చితంగా నేను చెప్పిన పరిహారం అనేది కూడా చేసుకుంటే కనుక శీఘ్రంగా శుభఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఆనందమైన జీవితం, అఖండమైన రాజయోగం కలగడానికి, విశేషమైన యోగం కలగడానికి, లక్ష్మీ కుబేర యోగం కలగడానికి, విశేషమైన రాసుల వాళ్ళకి మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. శ్రీ విశ్వనామ సంవత్సరంలో కన్యారాశి ఫలితాలంతా కూడా ఏ రకంగా ఉన్నాయి, ఉగాది ఫలితాలంతా కూడా ఏ రకంగా ఉన్నాయి తెలుసుకుందాం. ప్రధానంగా ఉత్తర నక్షత్రం 2, 3, 4 పాదాల వాళ్ళు, hasta నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వాళ్ళు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాల వాళ్ళు అంతా కూడా కన్యారాశి కిందకు వస్తారు. ఆదాయం 14గా ఉంది, వ్యయం 2గా ఉంది, రాజపూజ్యత 6గా ఉంది, అవమానం 6గా ఉంది. ఇక్కడంతా కూడా శ్రమతో కూడిన సంపాదన, ఖర్చుతో కూడిన సంపాదన. ఈ యొక్క కన్యారాశి వాళ్ళకి ప్రధానంగా బుధుడంతా కూడా నీచ స్థానంలో సంచారం చేయడం ప్రారంభమైంది. కావున ఈ యొక్క బుధుడి యొక్క అనుగ్రహం కోసం పెసర్లు దానం చేసుకోవడం శ్రేష్టంగా ఉంటుంది. బృహస్పతి అంతా కూడా రచితమూర్తిగా మే నెల 15వ తారీఖు తర్వాత సంచారం చేయడం వల్ల ఈ యొక్క రాజ్యమందు మీకంతా కూడా సంపూర్ణమైన ఆరోగ్యవంతమైన జీవితం జీవించడానికి, గురు కటాక్షం వల్ల అఖండమైన లాభాలు గురించడానికి ఆశాజనకంగా ఉంటుంది. కావున మిశ్రమైన ఫలితాలు ఉంటాయని చెప్పుకోవడం. ఎందుకంటే ఇక్కడ సమసప్తకాల్లో అంతా కూడా సప్తమ స్థానంలో శనీశ్వరుడు యొక్క దోషకారకుడిగా ఉన్నాడు. శనీశ్వరుడు అంతా కూడా సప్తమ స్థానంలో మీనరాశిలో ఈ యొక్క శుక్రుడు, శని, రాహు, బుధుడు, సూర్య, చంద్రుడు కలయికతోటి ఉంది. కావున ఈ యొక్క షష్టగ్రహ కూటమి యొక్క ప్రభావం వల్ల మీకు ఇంట్లో మనశ్శాంతి లోపం అనేది తెలుస్తూ ఉంటుంది. ఇంట్లో శ్రమతో కూడిన సంపాదన, ఆరోగ్య భంగము, అనారోగ్య ఇబ్బందులు, చర్మ సంబంధమైన అనారోగ్యము, ఈ యొక్క వాహన ప్రమాదాలు సూచనప్రాయంగా చెప్పడం జరుగుతుంది. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా తీసుకొని ధైర్యంగా నడపడం వల్ల, దూర ప్రయాణాలు చేసేటప్పుడు వాహనం అంతా కూడా జాగ్రత్తగా చూసుకోవడం వల్ల ప్రయాణం అంతా కూడా సాఫీగా జరగడానికి హనుమత ఆరాధన చేసుకుంటూ వాహనాలు జయ గురు దత్తాత్రేయ నమః నామాన్ని జపం చేసుకుంటే కానీ, ఈ యొక్క శ్రీరామదూతాయ నమః నామాన్ని జపం చేసుకుంటే కానీ, నామ జపంతో కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. కావున హనుమతారాధన చేసుకోవడం వల్ల శ్రేష్టంగా ఉంటుంది. మీరంతా కూడా లాభసాటిగా ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. శనీశ్వర దోష నివారణార్థం ఈ యొక్క తైలాభిషేకం చేసుకోవడం వల్ల శని త్రయోదశి రోజున శనీశ్వర ప్రీతికరంగా చెరుకు రసము, ద్రాక్షరసంతో తేనెతోటి అభిషేకం చేసిన తర్వాత నువ్వుల నూనెతోటి స్వచ్ఛమైన నువ్వుల నూనెతో అభిషేకం చేసుకోవడం వల్ల అఖండ రాజయోగ కారకుడు అవుతాడు. ఈ యొక్క కొబ్బరి నీళ్ళతోటి శనీశ్వరుడికి అభిషేకం చేయడం వల్ల సకల పాపాల నుంచి విముక్తి కలుగుతుంది. కావున కష్టాల నుంచి బయటపడడానికి, కోర్టు కేసులు, ఇబ్బందులు, లావాదేవీల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. కావున వివిధ వ్యాపారం చేసుకునే వాళ్ళు, వ్యవసాయ రంగంలో వాళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా వర్షపాతం తక్కువగా ఉంది. కావున రెండు పంటలు ఈ సంవత్సరం అంతా కూడా శ్రేష్టంగా ఉంటుంది. మీకంతా కూడా ఆశాజనకంగా ఉంటుంది. వ్యాపారంలో మార్పుల కోసం అంతా కూడా మీరు ప్రయత్నం చేసుకోవచ్చు. ఈ వ్యాపారంలో అంతా కూడా లాభ నష్టాలు అనేది సమయానికి మీకు డబ్బులు అందుతాయి. కావున మిశ్రమైన ఫలితాలు ఉన్నాయని చెప్పుకోవడం జరుగుతుంది. ఆగస్టు 18వ తారీఖు తర్వాత కొద్దిగా గ్రహాల యొక్క స్థితిగతి మేరకు మీకంతా కూడా లాభసాటిగా ఉంటుంది. ఆనందకరమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. సూర్య భగవానుడికి ప్రీతికరంగా ఈ యొక్క గోధుమలంతా కూడా గోధుమలు కానీ, గోధుమ పిండి కానీ, ఎరుపు రంగు వస్త్రాలు కానీ దానం చేసుకోవడం వల్ల శ్రేష్టంగా ఆనందకరమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. బృహస్పతికి ప్రీతికరంగా మీరు శనగలు దానం చేసుకోవాలి. ప్రధానంగా ఆనందకరమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. దేవాలయ ప్రాంగణంలో మీరంతా కూడా అన్నదాన కార్యక్రమాలు చేసుకోవడం వల్ల అకాల కష్టాల నుంచి బయటపడి ఆనందకరమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. కావున ఈ పరిహారం అందరికీ కూడా చెప్తున్నాం. గోమాత సేవలో భాగంగా ప్రతినిత్యం కూడా గోమాతకి పసుపు, కుంకుమ, గంధంతో అలంకరణ చేసుకుని గోమాత పుష్టభాగంగా అంతా కూడా నమస్కారం చేసుకొని 11 ప్రదక్షిణాలు కానీ, 27 ప్రదక్షిణాలు కానీ, 108 ప్రదక్షిణాలు కానీ ప్రతినిత్యం కూడా చేయడం వల్ల అఖండ రాజయోగం కలిసి వస్తుంది. లాభసాటిగా వ్యాపారం అంతా కూడా నష్టాల్లో ఉన్నప్పటికీ కూడా లాభసాటిగా సమయానికి డబ్బు అందుతుంది. ఆనందకరమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. కానీ పరిష్కార మార్గంలో ఈ పరిష్కారం చెప్పడం జరుగుతుంది. పక్షులకి, పశువులకంతా కూడా బూతలయ్యేలాగా పశుపక్షాదులకి ఆహారంగా ఏమైనా పెడుతూ ఉండడం వల్ల పక్షులకి, పిచ్చుకలకి మెయిన్ ఈ యొక్క ప్రధానంగా పిచ్చుకలకంతా కూడా ఆహారంగా ఏమైనా పెడుతూ ఉండడం వల్ల అఖండ రాజయోగం కలిసి వస్తుంది. తద్వారా మీరంతా కూడా ఆనందకరమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా నవగ్రహ దేవాలయంలో నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలంతా కూడా ఆచరించుకోవడం వల్ల జన్మజాతకంలో నవగ్రహ దోషాలంతా కూడా పోయి గోచారరీత్యా సర్వగ్రహ శాంతి కలిగి ఆనందకరమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః.